పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కంపల్సరీ తీసుకోవాలి, రిసెప్షనిస్టు తీసుకుని రసీదు ఇవ్వాలి. కానీ ఏ పోలీస్ స్టేషన్స్లో ఇవి సరిగా అమలు జరగకపోవటం, కొత్త గవర్నమెంట్లో లేకపోతే కొత్త కమిషనర్ రావగాను రావటం, ప్రజలతో సత్సంబంధాలు, రిసెప్షన్లో మేము అన్నీ ఏర్పాటు చేస్తాము, మేము ఇస్తాము అని అంటారు. కానీ ఎవరు ఇవ్వ ఇవ్వకపోవటం, కంప్లైంట్లు బుక్ చేయకపోవటం, ఎఫ్ఐఆర్స్ ఇష్యూ చేయకపోవటం, ఇవన్నీ మామూలుగా జరిగే విషయాలే. అటువంటప్పుడు మనకున్న మార్గం ఏమిటంటే కంప్లైంట్ రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించండి. రిజిస్టర్ పోస్ట్ చేసిన తర్వాత కూడా ఒక వారం పది రోజుల్లో మీకు యాక్షన్ తీసుకోలేదు అనుకుంటే నెక్స్ట్ హయ్యర్ ఆఫీసర్లకి ఏసీపీకి కానీ డీసీపీకి కానీ ఇంకో రిజిస్టర్ పోస్టు కంప్లైంట్ పంపించండి. అది కూడా అప్పుడు కూడా యాక్షన్ తీసుకోకపోతే ప్రైవేట్ కంప్లైంటు మీ ఏరియాకి సంబంధించిన ఆ పోలీస్ స్టేషన్కి ఏ కోర్టు కిందకి వస్తుందో ఆ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టులో కానీ లేకపోతే జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేట్ కోర్టులో కానీ టూ హండ్రెడ్ సెక్షన్ సిఆర్పిసి ప్రకారం మీరు ఫైల్ చేయొచ్చు. చేసి ఈ కంప్లైంట్స్, ఆ కంప్లైంట్స్తో పాటు మీరు పంపించిన complaint copy, registered receipt, acknowledgement ఇవి ఎన్క్లోజ్ చేసి మీరు చేసిన ఎలిగేషన్స్, ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఎవరి మీద వేశారు, ఎందుకు వేశారు అనేది వివరాలు రాస్తే ఖచ్చితంగా దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి కన్సర్న్ పోలీస్ స్టేషన్ పంపించడం జరుగుతుంది. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఈ పోలీసులు యాక్షన్ తీసుకోవట్లేదు, పోలీసులు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయట్లేదు, ఏదో ఒకటి నెపం చెప్పి కేసు బుక్ చేయట్లేదు, రెస్పాన్స్ ఇవ్వట్లేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ ప్రొసీజర్ నేను చెప్తున్నాను. ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా కంపల్సరీ అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వకపోతే, వాళ్ళు యాక్షన్ తీసుకోకపోతే మీరు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయించడానికి, ఇన్వెస్టిగేషన్ చేయించడానికి ప్రైవేట్ కంప్లైంట్ అనే మార్గం ఉంది. దీని ద్వారా కంపల్సరీ మీరు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయించి ఇన్వెస్టిగేషన్ చేసేట్టుగా ఓ ఇద్దరు విట్నెస్లను కూడా మీ కంప్లైంట్తో పాటు ఆ వివరాలు, విట్నెస్ల వివరాలు కూడా ఇవ్వండి, డాక్యుమెంట్స్ ఎన్క్లోజ్ చేయండి. చేస్తే ఇన్వెస్టిగేషన్కి ఆర్డర్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది.